వికారాబాద్ జిల్లా కొడంగల్ అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ విజయ సంకల్ప యాత్రలో భాగంగా కొడంగల్కు చేరిన యాత్ర జాతీయ ఉపాధ్యక్షులు డీకే అరుణ, మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతకుమార్ పాల్గొన్నారు. డీకే అరుణ మాట్లాడుతూ పాలమూరుపై తప్పుడు ప్రచారం చేస్తే ఖబర్దారంటూ పాలమూరు నెట్టెంపాడు భీమా ప్రాజెక్టు కోసం ఈ ప్రాంత బిడ్డగా పోరాటం చేసింది నేను. పాలమూరుకు జాతీయ హోదా ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్న రేవంత్ రెడ్డి ఎంపీగా ఉండి ఎందుకు పోరాడలేదు? కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే విభజన చట్టంలో ఎందుకు ఈ అంశాన్ని పండుపరచలేదో చెప్పాలి. రాజకీయాల కోసం చౌకబారు ఆరోపణలు సరికావు. ఆనాడు పాలమూరు కోసం పోరాడింది డీకే అరుణమ్మ. ఎమ్మెల్యేగా ఉండి ఈ ప్రాంతానికి కృష్ణనీళ్లు ఇవ్వాలన్న ఆలోచనకు ఎందుకు రాలేదు? తను చేసిన తప్పును కవర్ చేసుకునేందుకు మాపై నిందలు వేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. పార్లమెంటులో పదిహేడు సీట్లు వస్తే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారంట. అంటే వారిచ్చిన హామీలపై వారికే స్పష్టత లేదు. అభివృద్ధి పేరుతో దేవాలయ భూములు జోలికి వెళ్లొద్దు. దేవుని జోలికి వెళ్లినోళ్లు ఇప్పటి వరకు ఎవరూ బాగుపడలేదు. చిత్తశుద్ధి ఉంటే అభివృద్ధిపై దృష్టి పెట్టాలి. అంతేగాని బీజేపీ పార్టీ కార్యకర్తలపై కేసులు పెట్టిస్తే ఊరుకోము. కొడంగల్ ప్రజల ఆశీర్వాదం కోసం వచ్చాను. నిరుపేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి కాబట్టి మోడీ గారి నిరుపేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. దేశం మరింత అభివృద్ధి చెందాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా మరోసారి మోదీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది.
ఈ యొక్క యూపీఏ స్కానర్లతో మా వ్యాపారాలు బాగా జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ మోదీ రావాలి.
లోనే అత్యధికంగా అభివృద్ధి చెందిన దేశంగా ఇవాళ నిలబెట్టిండు అంటే నరేంద్ర మోదీ గారి యొక్క ఖ్యాతి విశ్వవిఖ్యాత ఖ్యాతిని ఈరోజు భారతదేశాన్ని కీర్తిని సంపాదించి పెట్టిండు అంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఒక శత్రు దేశం, ఒక ఉగ్రవాది మన దేశం మీద కన్నెత్తి కూడా చూడలేనటువంటి స్థితికి మరి భారతదేశాన్ని నరేంద్ర మోదీ గారు నడిపిస్తా ఉన్నారంటే ఏ ఉగ్రవాది కానీ ఏ శత్రు దేశం కానీ భారతదేశం మీద కన్నెత్తి చూడడానికి కూడా ధైర్యం చేయడం లేదు అంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దేశంలో ఉన్నటువంటి తర్వాత అయ్యా బాబా, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేశ నలుమూలలా కూడా గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోదీ గారు ఉన్నారని చెప్పి కోరుకుంటా ఉన్నారు. దివ్యమైన భవ్యమైన రామ మందిర నిర్మాణం జరిగింది మన దేశంలో. శ్రీరాముని జన్మభూమి, అయోధ్య, అయోధ్యలో మనం అందరం ఒక ఊర్లో గుడి కట్టుకున్నామంటే ఇంటి మనిషికి తెసుకొని కట్టేస్తాం. కొన్ని నాలుగు ఒక సంవత్సరమో సంవత్సరం రెండు నెలలో మన ఊర్లో మన గుడి ముగించుకుంటాం. కానీ మనం ఆ రాముడు ఎవరైతే మనం దేవుడని భావించి పూజించే రాముడు ఒక షెడ్డులో ఇట్లాంటి ఒక షెడ్డు కింద ఐదు వందల సంవత్సరాల నుంచి పెట్టిండ్రు అంటే ఒకసారి ఆలోచన చెయ్యాలని చెప్పి మనందరం నేను కోరుతా ఉన్నా. నిన్న పాలమూరు రంగారెడ్డి గురించి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అరుణమ్మ ఇన్ని రోజులు బీజేపీలో ఉంది, దానికి జాతీయ హోదా ఇప్పించలేదని మాట్లాడినామని నేను ఒకటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, విమర్శించాలని విమర్శించిండ్రా అరుణమ్మని? ఏదో అనాల కాబట్టి అన్నారా? మీరు అన్న మాటలో ఏదైనా వాస్తవం ఉందని అడుగుతున్నా నేను. ఈరోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయ్యేటటువంటి సందర్భంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సర్వే కోసం జీవో ఇప్పించిందే డీకే అరుణమ్మ. ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఉండేది కాదు ఆ రోజు కనుక నేను జీవో ఇప్పించకుంటే. పాలమూరు రంగారెడ్డి జీవో ఇప్పించడం చాలా మంది అప్పుడు తెలుగుదేశంలో ఉన్నారు, వీళ్ళంతా వ్యతిరేకించింది, ఆనాడు వ్యతిరేకించింది దీన్ని. ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ పార్టీ పరంగా మాట్లాడితే మరి కాంగ్రెస్ పార్టీ మరి ఆ రోజు విభజన చట్టంలో పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వాలని ఎందుకు పెట్టలేదు అని అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ పాలమూరు రంగారెడ్డి కూడా జాతీయ హోదా కావాలని పెట్టండి అని పదే పదే కోరినా నేను. పాలమూరు జిల్లా వెనుకబడిన జిల్లా, ఇది పెద్ద ప్రాజెక్టు, దీన్ని కూడా జాతీయ హోదా ఇవ్వాలని పెట్టండి అని మాట్లాడినా కానీ మరి దాన్ని ఎందుకు పెట్టియలేదు అని అడుగుతా ఉన్నా ఈరోజు నేను. ఈరోజు కేవలం పాలమూరు జిల్లాలో కల్వకుర్తి కానీ, నెట్టెంపాడు కానీ, భీమా కానీ, కోయిల్సాగర్ కానీ, పాలమూరు రంగారెడ్డి కానీ ఈ ప్రాజెక్టులకంతా కూడా పోరాటాలు చేసి ఆ ప్రాజెక్టులలో నీళ్లు ఇడిపించి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు పునాది వేపించి ఎన్నో పోరాటాలు రైతుల కోసం, సాగునీటి కోసం, తాగునీటి కోసం, కరెంటు కష్టాల కోసం అనేక పోరాటాలు చేసి నిరాహార దీక్షలు, పాదయాత్రలు, అదేవిధంగా రాయలసీమ రైతులతోన యుద్ధమే చేసినటువంటి ప్రాణాలకు కూడా సైతం భయపడకుండా యుద్ధాలు చేసి పాలమూరు జిల్లా ప్రజల కోసం పనిచేసిన అని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.